Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో పచ్చి బఠానీ పచ్చి కొబ్బరి యూజ్ చేసి బఠానీ బర్ఫీ చేస్తున్నాను. దీనికి పచ్చి కొబ్బ పచ్చి బఠానీ కప్పు తీసుకున్నాను, సగం కొబ్బరి చిప్ప తీసుకున్నాను. బఠానీ వాటర్ పోసి ఉడికించుకోవాలి. కొబ్బరి ముందుగానే తురుము పెట్టుకుంటే చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. బఠానీ ఉడికిందో లేదో చూసుకుని ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసుకోవాలి. బఠానీ చల్లగా అయిన తర్వాత మిక్సీలో తీసుకోవాలి. దీనికి మిల్క్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద బాణీలు పెట్టుకుని కొంచెం వేడైన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇందులో తురిమిన కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో three by fourth cup sugar తీసుకుంటున్నాను. ఇది మంచిగా కొబ్బరిలో ఫ్రై చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న బఠానీ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా అడుగంటకుండా బాగా కలపాలి. దగ్గరకు వచ్చేంతవరకు కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గరకు వచ్చేంతవరకు ఒక ముద్దలాగా వచ్చేంతవరకు కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లేట్ తీసుకున్నాను. ఇందులో నెయ్యి తీసుకుని ప్లేట్కి పేస్ట్ అంటకుండా బర్ఫీ అంటకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న బర్ఫీని ఇందులో తీసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని మరీ పలుచగా కాకుండా మొత్తాన్ని కూడా సెట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను రౌండ్ షేప్లో తీసుకుంటున్నాను. ఇలా చేసిన బర్ఫీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.